ప్రత్యేక జీవోతోనే స్థానిక ఎన్నికల సర్కారు సిద్ధం, దశమిలో షెడ్యూలు పూర్తి. ఓ ప్రత్యేక జీవోతోనే స్థానిక ఎన్నికలకు ముందుకెళ్లాలని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. దానికి సంబంధించినటువంటి సమగ్ర వార్త మనం చూసినట్టయితే, రిజర్వేషన్లు ఖరారు చేసి రేపు సాయంత్రానికి పూర్తి పూర్తి స్థాయి నివేదికలు అందజేయాలని జిల్లా కలెక్టర్ సిఎస్ ఆదేశం. బీసీ రిజర్వేషన్ల ఖరారు రెండు వేల ఇరవై నాలుగు చేసిన కులగణ మేరకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఖరారు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వంద శాతం ఎస్సీ ఎస్టీలు ఉన్న చోటే వారికే, అందులో యాభై శాతం స్త్రీలకు సర్కార్ పచ్చజెండా ఊపగానే రిజర్వేషన్ల ప్రకటన. జెడ్పీ సిఓలు, ఆర్డీఓ, ఎంపీడీఓలతో నేడు కలెక్టర్ భేటీ. అంటే జెడ్పీటీసీ తర్వాత ఆర్డీఓ గారితో ఎంపీడీఓలతోని ఈరోజు కలెక్టర్ భేటీ అవుతున్నాడు. సమావేశం అనేది చేయడం జరుగుతుంది. సమగ్రంగా ఆయా జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ, ఎస్సీ, బీసీ ఆ కుల వర్గాలను అందరినీ కూడా సమంగా చేస్తూ ఏ వర్గ ప్రజలు ఎక్కడెక్కడ ఎక్కువ ఉన్నారో దానికి సంబంధించిన రిజర్వేషన్ సంబంధించిన పూర్తి సమావేశం అనేది ఈరోజు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఒకటి రెండు రోజుల్లో CM Revanth Reddy కీలక సమావేశం. వీటిపైన కూడా ఒకటి రెండు రోజుల్లో కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా సమగ్ర సమావేశం నిర్వహించి వెంటనే నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం ప్రత్యేక జీవోతోనే వెళ్లేందుకు సిద్ధమైంది. ఎన్నికల షెడ్యూల్ కూడా దశమిలోపే విడుదల చేయాలన్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ మేరకు స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుకు సంబంధించి ప్రత్యేక ఉత్తర్వులు విడుదల చేస్తున్నట్లు విశ్వసనీయం విశ్వసనీయంగా తెలిసింది. బీసీల రిజర్వేషన్ వ్యవహారంపై కేంద్రం ఎటు తేల్చలేకపోవడంతో పెంచిన పెంచిన రిజర్వేషన్ల అమలు చేసేందుకు వీలుగా పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ రెండు వందల ఎనభై ఐదులో చేసిన సవరణలతో జీవో జారీ చేసేందుకు సర్కార్ సిద్ధమైంది సిద్ధమైనట్టు తెలిసింది. ఇందుకు సంబంధించిన ప్రాథమిక నివేదికను రెండు రోజుల్లో క్రితం నిర్వహించిన సమావేశంలో సీఎం మంత్రులు పరిశీలించినట్టు సమాచారం. విజయదశమి షెడ్యూలు విడుదల విడుదలకు వీలుగా వార్డులు, సర్పంచులు, వార్డ్ మెంబర్స్ కానీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీ ఎం ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు ఎన్నికకు అవసరమైన రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని, ఒకటి రెండు రోజుల్లో వాటిని ఖరారు చేసి పంపాలని జిల్లా కలెక్టర్లకు సర్గే సర్కార్ ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జెడ్పీ చైర్మన్లు ఎన్నికలకు అవసరమైన రిజర్వేషన్ ప్రక్రియ మొత్తం సమగ్రంగా పూర్తి చేసి కలెక్టర్లు వెంటనే దానికి సంబంధించిన వివరణ ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది.
పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్, ఆ శాఖ డైరెక్టర్ సృజనతో కలిసి ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని జిల్లా కలెక్టర్లకు కలెక్టర్లతో ఆదివారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. స్థానిక ఎన్నికల నిర్వహణకు ప్రధానమైన రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించి కీలక సూచనలు చేసి పూర్తిస్థాయి నివేదికలను రూపొందించాలని ఖరారు చేసి చేసిన రిజర్వేషన్ల స్థానాల వివరాలన్నింటినీ సీల్డ్ కవర్ ఉంచి నివేదికను మంగళవారం సాయంత్రానికల్లా ప్రభుత్వానికి అందించాలని ఆదేశించారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెల్లడించి వెంటనే ఆయా స్థానాల వారీగా ఖరారు చేసిన రిజర్వేషన్లు జిల్లాల వారీగా ప్రకటించే ప్రకటించేలా ఏర్పాటు చేసుకోవాలని కూడా కలెక్టర్లకు సూచించారు. ఈ విధంగా సమగ్ర సమాచారం పైన కూడా వాళ్ళు అది సమావేశం అనేది నిర్వహించడం అనేది జరిగింది. చూడండి, ఇక్కడ రాష్ట్రంలో మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారంటే ఒక కోటి అరవై ఏడు లక్షల మూడు వేల నూట అరవై ఎనిమిది మంది. ఇందులో మహిళలను కనుక చూసినట్టయితే ఎనభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు, పురుషులు ఎనభై ఒక్క లక్ష అరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు, ఇతరులు ఐదు వందల నాలుగు మంది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఓటర్ల సంఖ్య, దానికి సంబంధించినటువంటి వివరణ. స్థానిక ఎన్నికలు రిజర్వేషన్ల ఖరారుపై సూచనలు అందడంతో కలెక్టర్లు అప్రమత్తమయ్యారు. ఈ మేరకు సబ్ కలెక్టర్లు, జిల్లా పరిషత్తు సిఓలు, జిల్లా పంచాయతీ అధికారులు, ఆర్డీలు ఆర్డీఓలు, అదనపు కలెక్టర్లు వీళ్ళందరూ కూడా ఆయా శాఖలకు సంబంధించి సమావేశాలు అవుతూ స్థానిక ఎన్నికలపైన కూడా ఈ యొక్క రిజర్వేషన్ సంబంధించిన విషయాలపైన కానీ, అలాగే ఎలక్షన్ సమీపిస్తున్నటువంటి అంచనాల ప్రకారం కూడా విధి నిర్వహణలో ప్రభుత్వం చాలా చురుకే చురుకుగా అంటే వేగవంతంగా ప్రక్రియ పూర్తి చేయాలనే విధంగా కూడా మరి రాష్ట్ర జనాభాను ఉద్దేశించుకొని, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాలను కూడా సమగ్రంగా పరిశీలన చేసి ఆయా స్థానాలకు ఏ ఎవరి రిజర్వేషన్ ఉంది అనే విషయం పైన కూడా ఒకటి రెండు రోజుల్లో సమగ్ర విచారణ పూర్తి చేయాలని కూడా జిల్లా కలెక్టర్లకు కానీ వివిధ శాఖల్లో పనిచేసే అధికారులకు కూడా ప్రభుత్వం సూచన చేయడం జరిగింది. వాళ్ళు వాటికి సంబంధించినటువంటి సమగ్ర సమాచారం కోసం విధి నిర్వహణలో కీలక నిర్ణయాలు చేయడంలో కూడా నిమగ్నమై ఉన్నారని ఈ వార్తలో మనం తెలుస్తుంది.